Hi hello welcome back to my channel. నిన్న మా పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ జరిగిందండి. సో అక్కడికైతే వెళ్ళాను. వచ్చిన పేరెంట్స్తోనైతే సిగ్నేచర్ తీసుకుంటున్నారు. అలాగే పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటున్నాయి అని చెప్పేసి మాట్లాడారండి. మా జిన్ను పాప బిందుశ్రీ అనమాట. సో తను చాలా బాగా చదువుతుంది, యాక్టివ్గా ఉంటుందని ప్రోగ్రెస్ అయితే ఇచ్చారండి. జరిగిన టెస్ట్లో కూడా అమ్మాయి చక్కగా మార్క్స్ వచ్చాయి, సో వెరీ గుడ్ అని చెప్పారు. అలాగే తను వచ్చేసి నర్సరీ పాప క్లాస్ టీచర్ అనమాట. చాలా బాగుంది కదా. తను వచ్చేసి ముస్లిం అనమాట. చక్కగా రెడీ అయింది కదా టీచర్ అయితే. టీచర్ కూడా చాలా ఫ్రీగా ఉంటారండి. టీచర్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఫస్ట్ పాప అనమాట, లక్కీ పాప టీచర్ తను అయితే. ఇతను కూడా ముస్లిం అండి, కొంచెం సీరియస్గా ఉందన్నమాట. సో మొత్తానికైతే పాప కూడా చాలా బాగా చదువుతుందని ప్రోగ్రెస్ అయితే ఇచ్చారండి. ప్రోగ్రెస్ తీసుకుని పిల్లలైతే చక్కగా బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నామండి. సో అక్కడ స్కూల్ పక్కనే అయితే షాప్ అయితే ఉంటుంది. అన్ని రకాల ఐటమ్స్ అయితే అమ్ముతారండి. పిల్లలకు సంబంధించిన బుక్స్ కానీ, పెన్సిల్, రబ్బరు, అలాగే అన్ని స్టేషనరీ సామాన్లు కూడా అమ్ముతారండి. ముఖ్యంగా పిల్లలకైతే స్నాక్ కావాలి కాబట్టి దగ్గరలో అయితే షాప్ అయితే ఉందండి. చాలా బాగుంది షాప్ అయితే. చిన్నగా ఉన్నా కానీ అన్నీ ఉన్నాయన్నమాట. సో పిల్లలు అయితే అస్సలు ఏడవలేదు, హ్యాపీగా తీసుకున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.